Hi friends, welcome to my channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ నైన్. మంచి సంబంధం అంటున్నావు, పెళ్ళి అయిన తర్వాత మా పిల్లని చదివించండి అని వాళ్ళ దగ్గర ఒక మాటైనా తీసుకున్నావా అని అడిగాడు ముకుంద. పెళ్ళి అయిన తర్వాత మన పిల్ల కాదు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది, వాళ్ళ అమ్మాయే అవుతుంది. నచ్చితే వాళ్ళు చదివించుకుంటారు, లేదంటే లేదు. మనం ఎవరూ చెప్పు, ఈ పెళ్ళి ఇష్టమా కాదా అని దాన్ని అడిగావా అని అడుగుతున్నావు నన్ను. ఇప్పుడు అడుగుతున్నా నీ ఎదురుగా, కాదని చెప్పమను, ఈ క్షణమే ఈ పెళ్లి ఆపేస్తాను అని పర్ణిక వైపు తిరిగి, ఈ పెళ్లి నీకు ఇష్టం లేదా అని గట్టిగా అడిగాడు పార్వతీశం. అడగడమైతే అడిగేశాడు, కానీ ముకుంద ఎదురుగా ధైర్యంగా పర్ణిక ఏం చెప్తుందో అని మనసులోనే టెన్షన్గానే ఉన్నాడు. తండ్రికి సమాధానం చెప్పలేనట్టు పర్ణిక తలదించుకుంది. అడిగేది నిన్నే, నువ్వు అలా మాట్లాడకుండా తలదించుకుంటే వీళ్ళందరూ ముందు నేనేదో నీకు ఇష్టం లేకుండా నీ గొంతు కోస్తున్నట్టు, తప్పు చేసినట్టు వీళ్ళంతా అంటున్నారు. నువ్వు తల ఎత్తి సమాధానం చెప్పు అన్నాడు గట్టిగా మరొకసారి. తండ్రి మామయ్య ఇద్దరూ గొడవపడటం, అది తన మూలంగా కావటం, అలా గట్టిగట్టిగా మాట్లాడుకోవటం మనసుకి కష్టంగా అనిపించి ఈ పెళ్లి నాకు ఇష్టమే అంది పర్ణిక. అమ్మయ్యా అనుకున్నాడు పార్వతీశం. విన్నావు కదా ముకుంద, పిల్లకి ఇష్టం లేకుండా నేను చేయడం లేదు, అది ఇష్టపడిన తర్వాతే చేస్తున్నాను. ఎవరెవరో వచ్చి ఏదేదో చెప్పి నా కూతురి జీవితాన్ని పాడు చేయాల్సిన అవసరం లేదు అన్నాడు పార్వతీశం కోపంగా. ఎవరెవరో ఎందుకు బావా, ఎవరో వచ్చి నీ కూతురి జీవితాన్ని నాశనం చేయాల్సిన అవసరం లేదు. నీ కూతురి జీవితాన్ని నువ్వే నీ చేతులతోనే పాడు చేస్తున్నావు అని పర్ణిక వైపు తిరిగి, సమస్య నీది అయినప్పుడు సంగ్రామం కూడా నువ్వే చేయాలి బంగారం. నీకు పెళ్లి ఇష్టమో కాదో నువ్వే తెలుసుకో. పెళ్లి అనేది ప్రతి అమ్మాయికి అబ్బాయికి జీవితంలో అతి ముఖ్యమైన మార్పు. జీవితం అక్కడి నుంచే మొదలవుతుంది. ఇప్పుడు తలదించుకుంటే జీవితాంతం ఎప్పటికీ తలదించుకునే ఉండిపోవాల్సి వస్తుంది. మీ నాన్న నిన్ను బెదిరించాడో భయపెట్టాడో నాకు తెలియదు. నా చెల్లిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని ధైర్యంగా ముందుకు వచ్చి అడిగిన మీ నాన్న ఈరోజు తన కూతురు పెళ్లిని ఏ విధంగా చేస్తున్నాడో తనకే తెలియాలి. ఎవరికీ సమాధానం చెప్పుకోలేకపోయినా ప్రతి మనిషికి అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది. దానికి సమాధానం చెప్పుకుంటే చాలు అనేసి బయటకు వెళ్ళిపోయాడు ముకుంద ఇక అక్కడ ఉండలేక. పార్వతీశం కోవెల్లోకి, గోపాలం బయటికి వెళ్ళిపోయారు. పర్ణిక మౌనంగా తలదించుకుని తన గదిలోనికి వచ్చేసింది. కూతురు పడుతున్న బాధను అర్థం చేసుకున్న విశాల, మావయ్యని చూసినా నీకు ధైర్యం రాలేదా బంగారం? ఎందుకే ఇలా మౌనంగా ఉంటున్నావు? నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. వచ్చిన ఆఖరి అవకాశాన్ని కూడా వదులుకున్నావు. మావయ్య వస్తే ఈ పెళ్లి ఎలా అయినా తప్పిస్తారని, నువ్వు ధైర్యంగా నిలబడతావని అనుకున్నాను. నీకేమైందమ్మా? ఒక్కసారి తల ఎత్తి నాకు ఇష్టం లేదని చెప్పి చూడు. మావయ్య ఏం చేసైనా ఈ పెళ్లిని ఆపగలుగుతాడు అని ఎన్నో విధాల బ్రతిమలాడింది. కానీ పర్ణిక నుంచి మౌనమే సమాధానమై నిస్సహాయంగా వెనక్కి తిరిగింది ఉసూరుమంటూ. వెనక్కి తిరిగి చూసిన విశాలకి ఎర్రటి కళ్లతో తన వైపే కోపంగా చూస్తున్న పార్వతీశం కనిపించాడు. గతుక్కుమని తలదించుకొని వెళ్ళిపోవాలని చూసింది.
నువ్వేనన్నమాట ముకుందను రప్పించావు. ఇక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పింది కూడా నువ్వేనా విశాల? ఇంట్లో అందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ పెళ్లి ఎలాగైనా జరిగి తీరాలి. అడ్డమైన వాడితో తిరుగుతున్న నీ కూతుర్ని ఏ కులం కాని వాడితో అయినా దాన్ని పెళ్లి జరిపించాలని చూస్తున్నావేమో. ఈ పెళ్లి సవ్యంగా జరగకపోతే ఇదే పందిట్లో నా చావు చూడాల్సి వస్తుంది, జాగ్రత్త అని భార్యని కూతుర్ని కూడా హెచ్చరిస్తున్నట్టు చెప్పి వెళ్ళిపోయాడు. అంతమంది చెప్తున్నా నీ మనసులో ఏముందో బయటకు చెప్పొచ్చు కదా అని పర్ణిక అంతరాత్మ ఘోష పెడుతోంది. ఎలా చెప్పమంటావు? చిన్నప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుంచి నాన్నను గమనిస్తూనే ఉన్నాను. చిన్న తప్పుకు కూడా పెద్ద శిక్షలు. నా వైపు ఒక్కసారి కూడా కన్నెత్తి చూడరు, ప్రేమగా మాట్లాడరు, కనీసం బాధ్యతగా కూడా ఉండరు. నేను కనబడితే తల తిప్పేసుకుంటారు. నన్ను చూడటం ఆయనకి ఇష్టం ఉండదు. ఏ వంక పెట్టుకుని నన్ను ఇంట్లోంచి బయటకు పంపించాలా అని ఆలోచిస్తున్నారు. ఎవరితోనో బైక్ మీద దిగానన్నది ఒక సాకు మాత్రమే. నలుగురికి కనబడే విధంగా కారణం చెప్పి నన్ను దూరంగా పంపించేయాలని ఆయన సంకల్పం. ఈ విషయం ఎవరితో చెప్పమంటావు? నా మనసుకి బాగానే అర్థమవుతుంది. నన్ను బరువుగా భావించే తండ్రి ఎదురుగా ఉండటం అవసరమంటావా? నలుగురిలో ఈరోజు వద్దని చెప్పినా రేపు మరో కారణం చెప్పి నన్ను బయటకు పంపించరని గ్యారంటీ ఏంటి? చూస్తున్నావుగా ఆయన కోపం. ఆయనని బాధపెట్టే హక్కు నాకెక్కడిది? ఇప్పటికే అలసిపోయాను, దయచేసి నన్ను ప్రశ్నించొద్దు అని బ్రతిమలాడుకుంది తన అంతరాత్మని. పర్ణిక ఆలోచనలు పరిపరి విధాలుగా సాగిపోతూనే ఉన్నాయి. మరుసటి రోజు ఉదయానికే పెళ్లివారందరూ దిగిపోయారు విడిదింట్లో. వారికి మర్యాదలు చేయడంలో అందరూ బిజీ బిజీ అయిపోయారు. దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న శంకరాన్ని చూసి ఒళ్ళు మండిపోయింది వరదాచారికి. పర్ణిక గురించి వీడికి చెప్పి చెప్పనట్టుగా అంతగా చెప్పినా ఎలా ఏ మొహం పెట్టుకుని వీడి పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు దున్నపోతు వెధవ, మరొక్కసారి నా ప్రయత్నం చేయాల్సిందే అనుకుని వీలు చూసుకుని శంకరం దగ్గరికి వెళ్ళి నవ్వుతూ బావున్నారా అని పలకరించాడు. చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు శంకరం. మీరు చాలా గ్రేట్ అండి, పెళ్లి కూతురు గురించి అన్నీ తెలిసినా ముందు ధైర్యంగా ముందుకు వచ్చారు. మా గురువుగారు చాలా అదృష్టవంతులు అన్నాడు వరదాచారి. చూడు బ్రదర్, పెళ్ళామంటే ఇంట్లో ఒక మూలం ఉండేది. ఇంత అందాన్ని ఎవడైనా వదులుకుంటాడా చెప్పు. అంచేత నువ్వు ఎక్కువ కష్టపడకు నాకు చెప్పడానికి అన్నాడు శంకరం వెటకారంగా. గొంతులో పచ్చి వెలంకాయ పడినట్టయింది వరదాచారికి. ఓ వెధవ నవ్వు నవ్వుకుని నా మనసులో ఉన్నది వీడికి అర్థమైందా ఏంటి అనుకుని చల్లగా జారుకున్నాడు అక్కడి నుంచి వరదాచారి. ముకుంద నిశ్శబ్దంగా తనకేమీ పట్టనట్టుగా ఓ పక్కన కూర్చున్నాడు. అరుణ కూడా వచ్చి జరిగిందేంటో చెప్పమని, అసలు నీ మనసులో ఏముందో ఒక్కసారి చెప్పవే, నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని నిన్ను చూస్తుంటేనే తెలుస్తోంది. ఇప్పుడు నువ్వు మౌనంగా ఉంటే డాక్టర్ కావాలనే నీ ఆశలన్నీ ఈ రోజుతో సమాధి అయిపోయినట్టే. మామయ్య వస్తే నీ మనసులో మాట పంచుకుంటావేమో అనుకున్నాను. చదువు తప్ప వేరే లోకం తెలియని పిచ్చిదానివి. నీ మనసులో ఏముందో నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నీకు సమాధానం దొరుకుతుంది అంది అరుణ బాధగా.
ఆరు, నిజంగానే నా మనసులో ఏం లేదే. మా నాన్న నన్ను బాధ్యతగా బరువుగా అనుకుంటున్నాడు. ఆ బరువు దింపుకోవాలని ఆయన ప్రయత్నం. నాకు అడ్డుపడాలని అనిపించడం లేదు అంతే అంది పర్ణిక. ఇక ఏం చెప్పి స్నేహితురాల్ని ఒప్పించాలో అర్థం కాలేదు అరుణకి. రాత్రి పది గంటలకే పెళ్లి కావడంతో పెళ్లి మండపం అంతా ఊరు జనాలతో నిండిపోయింది. మంగళవాయిద్యాలు మోగుతుండగా పెళ్లికొడుకు పీటల మీద కూర్చున్నాడు. మొదటిసారిగా పెళ్లికొడుకుని చూసిన ముకుంద పార్వతీశం వైపు చూశాడు. చూసినా చూడనట్టు తల తిప్పేసుకున్నాడు పార్వతీశం. పెళ్లి కూతురిని తీసుకురండి అని పంతులుగారు అనడంతో బుట్టలో కూర్చోబెట్టి గౌరీ పూజ చేసిన పర్ణికని మేనమామగా ముకుంద రెండు చేతులతో పట్టుకుని పందిట్లోకి తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెట్టాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తీసుకొస్తూ కూడా బంగారం మరొకసారి ఆలోచించరా, మా బంగారు తల్లివి, ఒక్కసారి ఒప్పుకో, ఇప్పుడు కూడా ఇంకా నీకు ఛాన్స్ ఉంది అని బ్రతిమలాడాడు. మౌనమే సమాధానం అయ్యింది పర్ణిక నుంచి. కన్యాదాన ముహూర్తం అయిపోయింది. తర్వాత వధూవరులకి ఇద్దరికీ జీలకర్ర బెల్లం పెట్టించే టైం దగ్గర పడటంతో గట్టిమేళం రోగుతోంది. ఇంతలో ఆగండి అని అరుపులాంటి పిలుపు వినిపించేసరికి అందరూ ఏమైందో అన్నట్టు వెనక్కి తిరిగి చూశారు. పది మంది పోలీసులు పందిట్లోకి అడుగుపెట్టారు హడావిడిగా. అయ్యో రామా, ఇదేమైనా సినిమానా ఏంటి, పోలీసులు ఎందుకు వచ్చారు అని జనాలందరూ ఆశ్చర్యంగా చూస్తూ చిన్నగా మాట్లాడుకుంటున్నారు. పోలీసుల మధ్య నుంచి ధైర్యంగా ఒక చిన్న బాబుని ఎత్తుకుని ఒక అమ్మాయి ముందుకు వచ్చింది. ఆ అమ్మాయిని పోలీసుల్ని చూసిన శంకరానికి భయంతో చెమటలు పట్టి పారిపోవడానికి ప్రయత్నించడంతో ఇద్దరు కానిస్టేబుల్స్ పెళ్లి మండపం మీద నుంచి లాక్కుని వచ్చి ఎస్ఐ దిక దివాకరం ఎదుట నిలబెట్టారు. చూడమ్మా, నువ్వు చెప్పిన వ్యక్తి ఇతనేనా అని పెళ్లికొడుకు శంకరం వైపు చూపించాడు ఎస్ఐ దివాకరం. అవునండి, ఇతనే నా భర్త. మేమిద్దరం నాలుగేళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మా ఇద్దరిది ఒకటే కులం కా ఒకటే కులం కాకపోవటంతో వాళ్ళ పెద్దవాళ్లకు తెలియకుండా నన్ను కొద్ది రోజులు వేరే చోట ఉంచారు. అప్పుడప్పుడు నా దగ్గరికి వస్తూ వెళుతూ ఉండేవారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నా గురించి చెప్పమని రోజూ గొడవ చేస్తూనే ఉన్నాను నేను. పదిహేను రోజుల క్రితం నా దగ్గరకు వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా ఇద్దరి సంబంధం గురించి చెప్పినా ఒప్పుకోవట్లేదని, తనకు వేరే అమ్మాయితో పెళ్లి కుదిరిందని, అయినా నా దగ్గరకు వస్తూ పోతూ ఉంటానని చెప్పి నేను ఏడుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి నా దగ్గరకు రావటం మానేశారు. నాలుగు రోజుల క్రితం వాళ్ళ ఊరు అడ్రస్ కనుక్కొని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. అయినా వాళ్ళ అమ్మా నాన్నల్ని కలిశాను. నా బాధేంటో వినలేదు సరికదా, నాకు కొంత డబ్బు నాకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బిచ్చి వదిలించుకోవాలని చూశారు. అప్పుడే మీకు కంప్లైంట్ చేశాను అని ఆ అమ్మాయి చెప్తుంటే పెళ్లి పందిట్లో ఉన్నవాళ్లంతా ఆశ్చర్యంగా వింటున్నారు. ఏంటి, వీడికి పెళ్ళయిందా, మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడా అని అంతవరకు గుసగుసగా మాట్లాడుకుంటున్న వాళ్ళంతా కలిసి పెద్దగానే మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. నన్ను పెళ్లి చేసుకుని ఒక బిడ్డకు తండ్రివై ఉండి కూడా మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదురా అని వచ్చిన అమ్మాయి శంకరాన్ని పోలీసులు ఎదుటే వాయించి వదిలిపెట్టింది. తలదించుకుని ఉన్న శంకరం తల్లిదండ్రుల్ని పందిట్లో ఉన్నవాళ్లు చీ అంటూ మొహం మీదే ఉమ్మేశారు.
పార్వతీశం మొండితనం, విశాల నిస్సహాయత, పర్ణిక మౌనం అన్నీ ముకుందరలో ఉద్రేకాన్ని పెంచేశాయి. కోపం పట్టలేక ముందుకు వచ్చి శంకరాన్ని ఇష్టం వచ్చినట్టు ఉతికి పారేశాడు. ఇలాంటి వెధవలకి దేహశుద్ధి జరగాల్సిందే అని పోలీసులు కూడా కాసేపు మౌనంగా చూస్తూ ఊరుకున్నారు. తన చుట్టూ జరుగుతున్నది ఏంటో తెలియనట్టు చూస్తున్న పర్ణికకి చెరొక వైపు అరుణ, విశాల నించున్నారు. ఎస్ఐ దివాకరం పర్ణిక దగ్గరికి వెళ్ళి, చూడమ్మా, పెళ్లి ఆగిపోయిందని బాధపడకు, ఇలాంటి వాడితో పెళ్లి తప్పిపోయినందుకు సంతోషించు, అవకాశం ఉంటే బాగా చదువుకో అని పర్ణిక వైపు చూసి, నిన్ను ఎక్కడో చూశానమ్మా నేను అని ఆలోచిస్తూ, నువ్వు ఎంసెట్లో ఫిఫ్త్ ర్యాంక్ తెచ్చుకున్న అమ్మాయి కదూ, పేపర్లో నీ ఫోటో చూశాను, నీకీ కర్మ ఏంటమ్మా అని, మీరేనా అమ్మాయి తండ్రి అని పార్వతీశం దగ్గరికి వెళ్ళి, ఏం పెద్ద మనుషులండి మీరు, ఆడపిల్లని ఇచ్చుకునే ముందు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలని అంటారు, కనీసం ఆ వ్యక్తి ఎలాంటివాడో కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా మీకు? వీడి గురించి ఎవరిని అడిగినా మంచివాడు కాదనే చెప్తున్నారు. ఎప్పుడైతే మీ అమ్మాయిని చూసారో గప్చిప్గా పెళ్లి కానిచ్చేద్దామని తొందరపడి ఈ ముహూర్తం పెట్టించారు వీళ్ళు. అయినా అంత మంచి పిల్లని, అంత బాగా చదువుకున్న పిల్లని వీడిలాంటి దరిద్రుడికి చేయాలని మీకు ఎలా అనిపించిందో ఏంటో ఈ కాలం తల్లిదండ్రులు అని తిట్టుకుంటూ పోలీసులు శంకరాన్ని కొట్టుకుంటూ తీసుకుని వెళ్ళిపోయారు. సిగ్గుపడి తలెత్తుకోలేక మగపెళ్లివారు పెళ్లి పందిరి మొత్తం ఖాళీ చేసి చల్లగా జారుకున్నారు. ఒంటరిగా పీటల మీద మిగిలిపోయింది పర్ణిక. పెళ్లి మండపంలో నుంచి ఈ పెళ్లి జరిగేది లేదు అనుకుని ఒకరు ఒకరు అయ్యో అని వెళ్ళిపోతున్నారు. పీటల మీద పెళ్లి ఆగిపోయింది, ఈ పిల్లకి మళ్ళీ పెళ్లి అవుతుందా అని పెద్దగానే మాట్లాడుకుంటూ పోతున్నారు. అగ్రహారంలోని కొంతమంది పెద్దలు మాత్రం మిగిలిపోయారు. పర్ణిక అలా పీటల మీద ఒంటరిగా మిగిలిపోవడం బాధనిపించినా ఇదే ఒకందుకు మంచిదే అనుకున్నాడు ముకుంద. ఈ పరిస్థితికి కారణమైన పార్వతీశం మీద పీకల వరకు కోపం వచ్చింది ముకుందకి. కోపంగా పార్వతీశం దగ్గరికి వెళ్ళి, చూసావా బావా, నీ తొందరపాటు ఎలా జరిగిందో, ఇదేనా నువ్వు పెళ్లి సంబంధం చూసే విధానం? కనీసం ఈడు జోడు చూడలేదు, వాడికా నువ్వు ఇచ్చి పెళ్లి చేసేది బంగారు తల్లిని అన్నాడు. ఎంత దురదృష్టం, బంగారు బొమ్మలాంటి పిల్లకి పీటల మీద పెళ్లి ఆగిపోయింది. ఇప్పుడు ఎవరు చేసుకుంటారు ఈ పిల్లని? అమ్మో, ఈ విషయం తెలిస్తే ఇంకే సంబంధం కుదురుతుంది అని అగ్రహారం పెద్దలు మొహం మీదే మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. మంచి చెడ్డలు లేకుండా ఇలాంటి సంబంధం కుదిర్చినందుకు, తొందరపడినందుకు పార్వతీశాన్ని చీవాట్లు పెట్టారు. ఇలాంటి సంబంధం అని నాకు మాత్రం ఏం తెలుసు ముకుందా, మంచి సంబంధం అని అనుకున్నాను. ఏదో చిన్న తప్పు దొరికింది కదా అని అందరూ నన్ను వేలెత్తి చూపించడానికి ప్రయత్నించకండి. మీరందరూ అనుకున్నట్టు ఈ పెళ్లి ఆగిపోలేదు, తప్పకుండా జరిగి తీరుతుంది. అందరూ కూర్చోండి అన్నాడు పార్వతీశం. హాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.